హాయ్ చెప్పు చరణ్. హాయ్ బాయ్ బాయ్ చెప్పు. హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు తేజు. తేజు సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
మామ
నువ్వు చెప్పు గుణ, హాయ్ చెప్పు. ఏడున్నాయి నీ చెప్పులు? ఆటోలు ఉన్నాయా? ఎవరు ఇడ్సమన్నారు నిన్ను ఆటోలో? ఏడా ఆడున్న ఆట ఆడుంది? ఆడుంది ఆట? ఆడుంది. ఎవరిది ఆట అది? ఎవరిది? ఎవరిది గుణ ఆట? మామదా? చూసినావా మామని? హాయ్ చెప్పు. హాయ్ అను చెప్పు. హాయ్ అను. ఏంది కాదు, హాయ్ చెప్పు. మళ్ళా మళ్ళాను తడి దానికి ఏదో చిన్న మరక ఉందంట, మరక పోవాలని చూడండి ఆమె ప్రయత్నం. పోయిందే పోయిందే.
పోయిందే మరక పోయిందే మంచిదే.
ఎటువంటి మరక లేకుండా మంచి గుత్తికి ఇచ్చడి చేసింది అని పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడుతుంది అనమాట.
అబ్బా
చూడు కదా,
మంచి పని.
మనిషి మోడు చూసి కానీ ఏం మనిషి మేము సెల్లులో వస్తుంది అని చెప్తారు. గుణగానోళ్ళు సెల్లులో కానొస్తుంది.
ఇవన్నీ గంజి బట్టలే చూడండి, ఎంత నీట్గా తీసింది ఐరన్ కదా. ఎవరైనా మన ఊరు వాళ్ళు ఉంటే చేయించుకోండి, జత ఇరవై రూపాయలే చూడండి.
చెప్పు.
ఏముందా?
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.
గంజి పెట్టి ఉతికితే ఎంత?
అదిగోండి ఇట్లాంటి బట్టలు అంగీలు ఉంటాయి కదా ఖద్దరివి, గంజి పెట్టి ఉతికితే వంద రూపాయలు అంటే చూడండి, ఇస్త్రీ కూడా చేసిస్తుంది కదత్తా.
అంతే, జత యాభై.
జత యాభై అంట, నేను వంద అని చెప్తున్నాను, సారీ సారీ, యాభై అంట చూడండి. పండగ వేసుకోండి, పండగ ఆఫర్, తొలే కదా ఆఫర్ ఇది. కరెంట్ వచ్చింది కదా పొద్దున పదికి పోయి ఇప్పుడు వచ్చిందమ్మా కరెంటు. హాయ్ చెప్పత్తా, హాయ్ చెప్పు ఒకసారి, చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ మంజు,
గంజి బట్టలు చేస్తున్నా.
ఏం చేస్తున్నావు చెప్పు, హాయ్ చెప్పి.
ఏం చేస్తున్నాను? ఇచ్చిరిపాలు చేస్తున్నా.
ఇసిరి బట్టలు చేస్తున్నావు,
హాయ్ మంజు, ఇచ్చిరిపాలు చేస్తున్నా.
గంజి బట్టలే మామూలు బట్టలా?
దానికి గెలి చూసుకో,
గంజి బట్టలు
ఎవరు వస్తా?
దానికి గెలి చెల్లి గెల్లి యాయ్ మంచి.
ఎంత నీట్గా తీస్తుంది చూడండి ఐరన్, ఎంత బాగా తీస్తుందో.
మగ అత్త
ఎవరివి పేరు చెప్పు, ఎవరివి చెప్పు, ఎంత నీట్గా వస్తున్నాయి బాగా.
డబ్బులు
వద్దు తల్లి పేరు.
పేరు చెప్పదంట.
పేరు చెప్తే సెల్లులో పోతే
ఇవన్నీ ఇచ్చి తీసి పెట్టింది చూడండి. ఊర్లో అలా బట్టలు ఉతుకుతారనమాట ఎత్త వాళ్ళు, అన్ని ఇచ్చి చేసి పెట్టింది ఉతుకొచ్చి. మళ్ళీ రేపటి నుండి సాకిరి కోవాలంట కదత్త కదా.
అబ్బా మా మంజు వాళ్ళవే తీసుకుపోవాలా?
వస్తుంది.
ఆ మంచు మాకేస్తారు ఇంకా.
మాస్ బాబాయ్ పిల్ల మురుకుతూ వచ్చేది, అటు నుండి వచ్చేది.
ఏ ఆయన సొంతం వల్ల ఏమన్నా?
సొంత వాళ్ళు కానీ బాడీ వాళ్ళు కానీ నన్ను కాదని ఎందుకు వచ్చినావు క్యా అంటది వచ్చి.
మేము మీ సొంత కాపులో అన్న.
వాడు వచ్చినాడు అదిన కుప్పుగాడు వాళ్ళు చేసింది కదా ఏమి.
ఓ అలా చేసి పనికి వస్తుండలే ఇంకొక సంవత్సరం.
ముందు రావద్దా, పెట్టుకుంటే మేలు.
వచ్చే అట్లా వచ్చింది వాడు.
కానిపోయినాకనే ఒక జయించి గుట్టపల్లెలక్కాయ.
రావాలా కదా.
ఎవరు?
ఏంది మంజు ఏది రా అంటున్నారు, తండ్రి తెల్ల కార్డు కావాలి అది ఇది అంటున్నారు.
ఏంది పెట్టినారు అన్ని తిక్క తిక్క వల్ల.
అంత మోసం.
అట్లా ముడతలు ముడతలు ఉంటే కొంచెం తడి అని అట్లా ఇస్త్రీ చేస్తే ముడతలు లేకుండా నీట్గా వస్తాయంట చూడండి. చూసి నేర్చుకోండి ఒక షర్ట్ ఎలా ఐరన్ తీయాలి అని కదా.
ఈ అత్త వాళ్ళు చాకలి వాళ్ళు అనమాట, తప్పుగా అనుకోవద్దండి, ఇక్కడ మెన్షన్ చేస్తున్నానని చెప్పేసి.
వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఏమి అంటే మళ్ళా లైక్ ఒకటి మీ అమ్మకు
నాకేనా?
అయిపోయి ఒక shirt iron తీయడం ఇంత ఈజీనా కదా నాన్న? ఇంకో సైడ్ మడతేస్తే అయిపోయి.
చేసి మీ సంబరాన మాట సంబరాన అయిపోతాయి. వాళ్ళు పోతారు పొట్టలేదు.
మా పొట్టలక్క హాయ్ ఫ్రెండ్స్ అంటుంది లోపల నుండి.
మా పొట్టలోకి ఇప్పుడు డెలివరీ టైం,
డెలివరీ టైము ఇద్దరు రెండు మనుషులు పక్కనే ఉన్నారు, వాళ్ళని కూడా చూపిస్తా చూడండి.
ఇద్దరు ఉన్నారు ఇంటి ఇద్దరు చూడండి బాగా పొట్టలో ఇద్దరు.
అదిగోండి ఎంత ఈజీగా ఐరన్ తీసేసిందో కదా ఒక షర్టు.
బాయ్ ఫ్రెండ్ అని చెప్పు. బాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరూ హాయ్ అంటే బాయ్ అంటారు.
చూడండి కదా ఎంత నీట్గా తీసిందో చూడండి. ఒక shirt iron తీయడం ఎంత ఈజీనో.
ఇరవై రూపాయలు.
రెండు పట్టుకో ఫోటో తీసి ఒకటి.